హాయ్ అండి, గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే అండి అందరికీ. సండే రోజు నేను ముగ్గు అయితే ఏ విధంగా వేసుకున్నాను అనేసి షేర్ చేస్తున్నాను. 7 చుక్కలు 4 వచ్చే వరకు చుక్కలు అయితే పెట్టేసుకొని ముగ్గు అనేది ఈ విధంగా అయితే వేసుకున్నాను. మీ అందరికీ కూడా ఈ ముగ్గు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, తెలిస్తే మాకు తెలుసు అనేసి కామెంట్లో తెలియజేయండి. ఇక్కడ నేనైతే ఈరోజు ఈ ముగ్గునైతే వేసుకున్నాను. ముగ్గు అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంది ముగ్గు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ వాకిట్లో అయితే ఈ ముగ్గు అయితే వేసుకొని ట్రై చేసి చూడండి. వేసిన తర్వాత ఏ విధంగా వచ్చిందనేసి కామెంట్లో అయితే చెప్పండి. అదేవిధంగా మీకు ఎలాంటి ముగ్గులు కావాలన్నా కామెంట్లో అయితే తెలియజేయండి. అదే చుక్కలు ముగ్గులు కావాలా, చుక్కలు లేకుండా ముగ్గులు కావాలా, ఇంకా మనకి సిక్కు కోలమ్స్ ఉంటాయి కదండి, మెలికల ముగ్గులు అంటుంటాము, తిప్పుడు ముగ్గులు అలా అంటుంటాం కదా, అలా ఏ ముగ్గులు కావాలన్నా కామెంట్లో అయితే తెలియజేయండి. ఆ ముగ్గులు అయితే నేను వేయడానికి అయితే ట్రై చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.